సమస్యల మీద పిఠాపురం, ప్రత్యేకించి ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించిన మత్స్యకార సోదరులందరికీ, ఆడపడుచులకి మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి మీకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను. అందుకని డిఫరెంట్ ఏజ్ ఏజ్ గ్రూప్స్ మాట్లాడమన్నాను, డిఫరెంట్ పార్టీస్ మాట్లాడమన్నాను, టీడీపీ, టీడీపీ, వైసీపీ, జనసేన, ఇవన్నీ కాకుండా ఎన్జిఓ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కానీ. అలాగే మోరాలెస్ సమస్య ఒకటే ఉంది. నేను మీరు మీరు చెప్పింది న్యూస్లో మేము చదివి ఇవన్నీ మాట్లాడితే పిఠాపురం తీరం కోతకు గురవుతుంది. ముఖ్యంగా ఉప్పాడ తీర ప్రాంతం సముద్రం లోపలికి చొచ్చుకొచ్చేస్తుంది. ఇల్లు కట్టుకున్న తీర ప్రాంతంలో గ్రామాలన్నీ ఇల్లు పాడైపోతూ ఉన్నాయి. ప్రతిరోజు, ప్రతి సంవత్సరం దాదాపు ఎన్ని మీటర్లు, ట్వంటీ ఫైవ్ మీటర్స్, దాదాపు ఇరవై నుంచి పాతిక మీటర్లు సముద్రం ముందుకు ముందుకు వచ్చేస్తుంది. ఫస్ట్ మనం అర్థం మొదట ముందుగా అర్థం చేసుకోవాల్సింది ప్రభుత్వాలు కానీ ప్రకృతి తాలూకు వై వైపరీత్యం, ప్రకృతి వైపరీత్యం. సో దీన్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలి అదొకటి. రెండు, దానికి ముందు సమస్య చెప్పి దానికి ఏం చేసాం రాగానే అంటే ముందు కలెక్టర్ గారితో కానీ ప్రభుత్వం ప్రారంభించిన వెంటనే ముందుగా మాట్లాడింది తీర ప్రాంత రక్షణ గోడ కావాలి, ఇక్కడ మీరు జియో ట్యూబ్ సిస్టమ్ సరిపోవట్లేదని షణ్మోహన్ గారు ఆ టైంలో కోస్టల్ రెగ్యులైజేషన్ జోన్తో వాళ్ళందరితో మాట్లాడి, చెన్నై వాళ్ళతో మాట్లాడి వాళ్ళు రికమెండ్ చేశారు. ఇది మనం ఇక్కడ కనుక రక్షణ గోడ కడితే దాదాపు మూడు వందల కోట్ల పైచిలుకు డబ్బులు అవుతుంది. ఇది హోమ్ మినిస్ట్రీ కంట్రోల్ ఉంటుంది. సో ఈ ప్రపోజల్ మనం అమిత్ షా గారికి, కేంద్ర హోంమంత్రికి పంపించడం జరిగింది, డిజాస్టర్ మేనేజ్మెంట్. అలాగే మన కన్సర్న్ ఎంపీ ఉదయ్, మన ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా దీన్ని మాట్లాడుతూ ఉన్నారు. అది నేను మీకు ఈరోజు అంటే మాటిస్తున్నాను. అది కాకపోతే మన మాంత్రికుడు మాయాదండం లాగా ఇలా అనగానే మంత్రదండం లాగా ఇలాంటి ఇలా జరిగిపోతుంది ప్రభుత్వంలో. ఇది కొంచెం మనం వాస్తవంగా మీరు పెట్టాలి, గ్రహించాలి. నా కోరిక ఏంటంటే ఈ వచ్చే రెండు మూడేళ్లలో జరిగిపోవాలి నా కోరిక. ఆ రక్షణ ప్రాంతం, ఆ రక్షణ కవచంగా గోడలు కడితే మటుకు మనకు ఒక కనీసం ఒక నలభై నుంచి యాభై సంవత్సరాల వరకు, అంటే యాభై సంవత్సరాలు అన్నారు కానీ ఇంకా నేను అంత ముందుకు వెళ్ళట్లేదు, కనీసం నలభై నుంచి యాభై సంవత్సరాల వరకు మనకి కోస్తా ప్రాంత రక్షణ ఉంటుంది. ఇది మేజర్గా అది ముందుకు జరుగుతుంది, ఖచ్చితంగా చేస్తాం. ఈ లోపు ఏం చేసామంటే దాదాపు ఆరు కోట్లతోటి ముందు రాళ్లతోటి ప్రారంభించడం స్టార్ట్ చేసాం. ఎంత ఖర్చు పెట్టారు?
ఇంకా మూలపేటలో ఇప్పుడు అరవై లక్షల రూపాయలు ఖర్చుతోటి, అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది చాలా మంది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ కావచ్చు, కొంత ప్రభుత్వం నుంచి వచ్చే కావచ్చు, ఏదన్నా చేసి దానికి ఒక సౌకర్యం కల్పిస్తుంది. దాని దానికి ఆ మిటిగేషన్ మెజర్స్, దాన్ని ఎలా అయితే ఎదుర్కోవాలో దాన్ని ముందుకు తీసుకున్నాం. ఇది దానికి ఆ రక్షణకి సంబంధించింది కూడా. సో మేజర్ అలాగే ఫిషింగ్ హార్బర్స్ ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగింది డిజైన్. నేను బ్లేమ్ కూడా చేయట్లేదు వాళ్ళని, నేను వైసీపీని బ్లేమ్ చేయట్లేదు. ఇది ఒక డిజైన్ లోపం. అంటే సముద్ర ఆటుపోట్ల నుంచి రక్షించి ప్రశాంతంగా బోట్లు పార్క్ చేసిన పరిస్థితి నుంచి ఆ డిజైన్ లోపం వల్ల నీళ్ళు ఆటుపోట్లు ఎక్కువైపోయి అలజడి గురైపోయి బోట్లు ఇబ్బంది పడ మునిగిపోయి బ్రేక్ అయిపోయే పరిస్థితి ఉంది. దీనికి ప్రత్యేకించి ఒక ఐఐటి చెన్నై నుంచి వాళ్ళతో మాట్లాడి అసలు దీన్ని ఉన్న ఆల్రెడీ కట్టేసాం, ఇంత డబ్బులు ఖర్చు పెట్టాం, దీనికి ఎలా కరెక్ట్ చేయొచ్చు. అలాగే మీరు ఉదాహరణ చూస్తే పోలవరం కూడా ఒక డిజైన్ లోపం ఉంటే దాన్ని మళ్ళీ కూర్చోబెట్టి కొంత డిజైన్ కోర్స్ కరెక్షన్ చేస్తాం. అలాగే మన దానికి కూడా ఈ డిజైన్ కరెక్షన్ ఎలా చేయాలి, ఇట్లా ఇబ్బంది పడుతున్నది ఒక స్టడీ అది కూడా మనం మాటలు వస్తున్నారు. సరిగ్గా డిజైన్ లోపం వల్ల మళ్ళీ అదనంగా ఇంకో తొంభై కోట్లు అదనంగా ఖర్చు అవుతుంది, దాని మీద ప్రపోజల్ పంపించారు. ఇది కాకుండా ఇంకొకసారి నేను ఇంకొక ఒపీనియన్ కూడా తీసుకున్నాను. కలెక్టర్ గారు ఆల్రెడీ నాకు చెప్పారు, నా దృష్టికి తీసుకొచ్చారు, దాన్ని ప్రభుత్వం దృష్టికి పట్టుకొచ్చారు, మంత్రివర్గం దృష్టికి. ఇట్లా కాకుండా ఇంకేదైనా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయనేది ఒక ఎక్స్పర్ట్ కమిటీని ఒకసారి ఫార్ములేట్ చేసిన తర్వాత మీరు ఇలాంటి ఒక సభ పెట్టి ఒపీనియన్ చెప్పండి, అక్కడే చెప్తాం, దాని గురించి మాట్లాడండి. ఇది నేను ఖచ్చితంగా దీన్ని డిప్యూటీ సీఎం పేషి నుంచి దీన్ని నేను ఫాలో అప్ చేస్తాను. మీ అందరి దృష్టికి నేను ఏం తీసుకొస్తానంటే, ఒక ప్రభుత్వం మీద ఒక సమస్య నుంచి గళం విప్పుతున్నారంటే నేను చాలా ఆనందంగా ఉన్నాను. అంటే ప్రభుత్వం రాగానే ముందు నిధులు వేసింది గత ఎన్నికల్లో, గత పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక శాతం రూలింగ్ గవర్నమెంట్ వాళ్ళు కాబట్టి వైసీపీ పంచాయతీలు గెలిచినాయి మేజర్గా. కానీ మేము వచ్చినప్పుడు ఆ డబ్బులు ఎవరికి ఎంత కావాలో మా కూర్చోబెట్టి వీళ్ళు వైసీపీ సర్పంచ్లను మేమే ఆలోచించలేదు, మనస్ఫూర్తిగా కూర్చొని దీనికి దీన్ని ఎక్కడ ఒక పొలిటికల్ ఇబ్బందులు జరుగుతాయి, పొలిటికల్ బెనిఫిట్స్ ఆలోచించారు, అందరికీ డబ్బులు వేసేసాం. ఈరోజు అకౌంట్లో కూడా ఎంత వేసాం కృష్ణతేజ గారు? అంటే పంచాయతీలు అన్నింటికి కలిపి దాదాపు వెయ్యి కోట్లు ఈ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ డబ్బులు పడింది. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ప్రజలకి పనిచేసేటప్పుడు ఇర్రెస్పెక్టివ్ మీరు మనందరం డిఫరెంట్ విభిన్నమైన పార్టీ నుంచి రావచ్చేమో, కానీ ఒకసారి స్టేట్ ఎక్స్చెకర్ డబ్బులు వచ్చినప్పుడు అందరికీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అది మనకి చేసారా ఓట్లు పడ్డాయా అనేది ఆలోచించాలి. అంటే మీరు ఈ ప్రభుత్వం తాలూకు పారదర్శకత ఎలా ఉంటుంది, ఆలోచన విధానం ఎలా ఉంటుందని చెప్పాలి. అలాగే పరిశ్రమలు మీరు అందరూ కూడా మాట్లాడుతుంటే మీ అందరి దగ్గర చాలా మంది పెద్దలు మాట్లాడారు, అందరి దగ్గర నేను తీసుకుంది కానీ యువత కూడా మాట్లాడారు, చాలా సెన్సిబుల్గా చెప్పారు. మీరు ఎవరు పరిశ్రమల్ని మీరు వ్యతిరేకించట్లేదు, రాకూడదని చెప్పట్లా, కానీ వస్తే మా జీవనోపాధి ఇట్లా ఉంటుంది, దెబ్బతింటుంది. ఇది ఖచ్చితంగా కన్సర్న్. ఇది నేను కూడా ఒక మత్స్యకారుని అయితే నేను ఎట్లా ఆలోచించాను, మీలాగా ఆలోచిస్తే మీరు ఎలాగ ఆలోచించారు.
So మీ అందరికీ మీరు మీరు చెప్తుంటే నాకు ఏమనిపిస్తుంది, మీరు చాలా దురదృష్టితో ఉన్నారు. అంటే అభివృద్ధి కావాలి అంటే ఒక చిన్న ఒక సమతుల్యత ఉండాలి ఎప్పుడు. ఆ సమతుల్యత కాపాడుకుంటే ఎలా ముందుకు వెళ్ళాలనేది ఎనీ గవర్నమెంట్ ఉన్న ఛాలెంజ్ ప్రపంచం మొత్తం. ఇప్పుడు లేక్ గ్రేట్ లేక్ రెస్టోరేషన్ అని చెప్పి దీనికి సంబంధించి యుఎస్లో I think Michigan చాలా చాలా పెద్ద నదీ ప్రాంతం, తీర ప్రాంతం, టోటల్ అమెరికన్ లేక్స్ పొల్యూట్ అయిపోతే ప్రత్యేకించి ఒక చోట లేక్ రెస్టరేషన్ మీద ఒక చెరువు అడ్డుకుపోయింది, ఎఫ్లూయెంట్స్ అంతా కెమికల్స్కి వెళ్ళిపోయింది. ఇది నిక్సన్ టైంలో అనుకుంటా, సిక్స్టీ నైన్ ఆ టైంలో. సో వాళ్ళు తిరిగి శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు మనకున్నది ఏంటంటే తొమ్మిది వందల డెబ్బై నాలుగు పైచిలుకు కిలోమీటర్ల తీర ప్రాంతం. దీన్ని మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఈ పరిశ్రమల మీదే ఉంది. ఉదాహరణకి పొల్యూషన్ మీద మాట్లాడి దాన్ని మన విషయానికి వస్తుంది. ఉదాహరణకి ఆక్వా హ్యాచరీస్ ఉంది, గోదావరి జిల్లాలు కావచ్చు, కృష్ణా కావచ్చు, నెల్లూరు, పశ్చిమ గోదావరి ఇట్లాంటివన్నీ తీసుకుంటే దాదాపు రాష్ట్రానికి లక్ష ముప్పై వేల కోట్ల రెవెన్యూ ఉంది. దాదాపు మూడు లక్షల డెబ్బై రెండు వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్, పదిహేను లక్షల మందికి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్. ఎక్స్పోర్ట్స్ దాదాపు మూడు లక్షల అరవై ఏడు వేల మెట్రిక్ టన్నులు మత్స్య సంపదని ఎక్స్పోర్ట్ చేస్తాం. లక్ష ముప్పై వేల కోట్ల ఆదాయం ప్రపంచం మనకి ఆదాయం జనరేట్ చేస్తుంది. కానీ దీని పర్యవసానం ఏంటంటే what cost అని అంటే గోదావరి జిల్లాలు కానీ కృష్ణా కానీ మంచినీళ్ళు చాలా కొరత కొరత ఉండేది కాదు, శుభ్రమైన నీళ్ళు. కానీ ఇప్పుడు బాటిల్ వాటర్ కొనుక్కొని తాగాల్సి వస్తుంది. ఇది ఒక ఒక పర్యావరణ ప్రేమికుడిగా నాకు చాలా బాధ కలిగించే అంశం. మీ అందరూ ఒక ఎన్జిఓ పెట్టి మీరు ఎందుకు బాధపడుతున్నారు, లేదంటే నా మత్స్య సంపద పోతుందంటే ఇది నేను అర్థం చేసుకున్నందుకు మిగతా వాళ్ళు ఎంత అర్థం చేసుకున్నందుకు అంత అర్థం చేసుకోవాలి. కానీ సపోజ్ నేను ఇప్పుడు కూర్చోబెట్టి రేపు నుంచి ఆక్వాకల్చర్ మీరు చేయకూడదు అంటే దాదాపు ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు బయటపడతాయి. అంటే మీరు ఊహించుకోండి, ఇరవై నాలుగు ఇంటూ నాలుగు, అది ఇంకో సమస్య క్రియేట్ చేస్తుంది. సో ప్రతిదానికి ఇది కరెక్ట్ చేద్దామంటే ఇంకో సమస్య, ఇది కరెక్ట్ చేద్దామంటే ఇంకో సమస్య. ఇక్కడ నేను బ్లేమ్ గేమ్ కూడా చేయట్లేదు. మీరు అరవింద్ అని చెప్పండి, దివీస్ అని చెప్పండి. లాస్ట్ టైం నేను దివీస్ తమిళ నేను ఇంకో రోజు రోజు వచ్చాను. వచ్చి నేను ఆలోచించింది ఏంటంటే అసలు ఎప్పుడు ఇంకా మేము ప్లాంటే స్టార్ట్ చేయలేదు, ప్లాంట్ స్టార్ట్ చేయలేదు, మీరు ఎట్లా మాట్లాడతారు? అది ఆ రోజు వాళ్ళు మాట్లాడారు. ఇంకా ప్రొడక్షన్ స్టార్ట్ అవ్వలేదు, మేము ఈ వ్యర్థాలను మేము వదలం, శుద్ధి చేసి వదులుతాం. ఒకవేళ నేను ఇంతకు మించి ఎక్కువ మాట్లాడితే ఏం చేయమన్నానంటే నువ్వు పరిశ్రమలు రాకూడదని కోరుకుంటున్నావు, లేదంటే నువ్వు కమ్యూనిస్ట్ లాగా ఒక నక్సలైట్లా తయారయ్యావు, కమ్యూనిస్ట్లా తయారయ్యావు అంటున్నారు. సో అందుకే మన ఉద్దేశం ప్రజాస్వామ్యాన్ని నమ్మేవాళ్ళం కాబట్టి పరిశ్రమలు రావాలి, ఉపాధి రావాలి, కానీ జీవనోపాధిని దెబ్బతినకుండా ఎలా ఉండాలి చుట్టుపక్కల. ఇది ఖచ్చితంగా ఇది ఆలోచించ ఇది ఆలోచించాల్సింది, దీనికి నిలబడాల్సింది. సో నేను ఇందాక మీకు అడిగింది ఏంటంటే, ఇది నేను మిమ్మల్ని మీ చిత్తశుద్ధిని శంకించడానికి దీనికి అడగల. ఇన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రత్యేకించి నేను ఉన్నప్పుడు ఎందుకు చేశారు, నా నియోజకవర్గంలో ఎందుకు జరిగింది అనేది నేను ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం అంటే మీరు చెప్పిన అందుకని మీరు నా మీద కాకపోతే ఎవరి మీద చూపిస్తారు? అరిస్తేనే కదా, అంటే కోపం వస్తే ఎవరి మీద అరుస్తారు? నా మీద అరుస్తారు కదా. నేను దాన్ని సంతోషంగా స్వీకరిస్తాను. అది మీ కోపం అనుకోవట్లా, అది మీ ప్రేమ అనుకుంటున్నాను. అందుకని నాకు కాదు, దీనికి నేను మీ నుంచి సహకారం కోరుకునేది ఏంటంటే దీనికి ఒక కలెక్టివ్గా మనందరం కూర్చొని గొడవ పట్టుకుంటే మన సమస్య పరిష్కారం కాదు. మీరు అడుగుతున్నది ఏంటి? ఒకటి, వ్యర్థాలను శుద్ధి చేసి నీళ్ళలో వదిలితే కొంత ఉంటుంది. ఇంకొక ఇన్నోవేటివ్ సొల్యూషన్ ఏంటి? అసలు రెండు నెలలు మీరు దీన్ని ఆపగలరా? మీరు మాట్లాడేది ఇవన్నీ ఎలా ఉంటాయి, ఎలా చేస్తాయి, ఇవన్నీ కూర్చోబెట్టి ఒక టెక్నికల్ కమిటీ కావచ్చు, ఒక ఒక కమిటీ లాంటి ఒకటి ఫామ్ చేసి, అంటే నేను దీనికి మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా అసలు మీరు వ్యర్థాలు మీరు చెక్ చేశారా? Have you check? Is there any record, mean report been taken?
S O Ps ఉన్నాయి SOPs ఉన్నాయి సార్, ప్రోటోకాల్స్, ఎస్ఓపీస్ ప్రోటోకాల్స్ ఉన్నాయి సార్, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉన్నాయి సార్. అది పొల్యూషన్ కంట్రోల్ ఆఫీషియల్స్, ఇండస్ట్రీస్ అన్నీ కూడా బిఫోర్ రిలీజింగ్ అది స్టాండర్డ్స్ ప్రకారం ఉంటేనే వాళ్ళు రిలీజ్ చేస్తారు. అది మనము బిఫోర్ డిశ్చార్జ్ చేస్తున్నాం సార్. బట్ ఆఫ్టర్ డిశ్చార్జ్ కూడా పోస్ట్ మానిటరింగ్ కూడా మనం స్ట్రెంగ్తన్ చేయాలి సార్. ఎందుకంటే రిలీజ్ అయిన
అలాగే ఎందుకంటే అంటే మన అనేది అది నేను ఒక అరవిందోను ఒక దివ్య దివీసను కాదు, కానీ it is a collective responsibility, మనందరికీ కూడా ఉమ్మడి బాధ్యత. పరిశ్రమల్ని, పారిశ్రామికవేత్తల్ని భయపెట్టడం లేదా ఇంతకుముందు ప్రభుత్వాలు జరిగినట్టుగా పారిశ్రామికవేత్తలను భయపెట్టి మీరు వ్యర్థాలు వదిలేస్తారు, ఇట్లా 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 జరిగిపోతుందని చెప్పి వాళ్ళని భయపెట్టు, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొని మళ్ళీ సమస్యను గాలికి వదిలేసి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇట్లా రావడం, నేను వాటికి వెళ్ళట్లేదు. నేను సమస్యను అలా చూడట్లేదు. ఖచ్చితంగా దీని పరిష్కారం వెతకాల్సిందే. ఎలా వెతకాలి ఏంటి అనేది కూర్చోబెట్టి ఒకటి నేను ప్రతిపాదిస్తున్న కలెక్టర్ గారికి కూడా అసలు ఎంత వ్యర్థాలు వెళ్తున్నాయి దీంట్లోకి, ఒకవేళ వాళ్ళు వ్యర్థాలను శుద్ధి చేయకుండా వదులుతుంటే వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి?